చేయాలంటే తప్పనిసరిగా ఇలాంటి కంపెనీస్ తీసుకురావాల్సిన అవసరం ఉంది. చాలా ఫోకస్డ్గా చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఎందుకంటే ఐదు సంవత్సరాలు మనం ఇప్పటికీ చాలా నష్టపోయి ఉన్నాం. ఈ పద్దెనిమిది నెలల్లో ఎవ్వరు ఊహించిన విధంగా ఇంత పెద్ద పెద్ద పరిశ్రమలు తీసుకొచ్చారు అధ్యక్ష. మీరు ఒకసారి చూడండి అధ్యక్ష, ఈ ఐదు కంపెనీల్లో మీరు చూస్తే అధ్యక్ష, ఈ తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చిన దానికి సుమారుగా అరవై ఐదు వేల మందికి ఒక IT రంగంలోనే మేము ఉద్యోగాలు కల్పించ కల్పించబోతున్నాం అధ్యక్ష. అరవై ఐదు వేల మందికి అధ్యక్ష, ఐదు కంపెనీలు అధ్యక్ష, ఫైవ్ కంపెనీస్. మా లక్ష్యం ఐదు లక్షల ఉద్యోగాలు ఒక IT రంగంలో ఐదు లక్షల ఉద్యోగాలు ఒక విశాఖపట్నంలో కల్పించాలనేది, అది కూడా ఇరవై ఇరవై తొమ్మిది లోపల కల్పించే లక్ష్యంతో మేము అందరం పనిచేస్తున్నాం అధ్యక్ష. పద్దెనిమిది నెలలైంది, పద్దెనిమిది పంతొమ్మిది నెలలైంది ప్రభుత్వ అధికారంలోకి వచ్చి. మేము అధ్యక్ష ప్రశ్న అడిగారు, ప్రశ్నకు సమాధానం చెప్పాలి అధ్యక్ష. వినేదానికి సిద్ధంగా లేకపోతే నేను కూర్చుంటాను అధ్యక్ష. ప్రశ్న అడిగిన తర్వాత వాళ్ళకి నచ్చపోవచ్చు, అరే ఇన్ని ఉద్యోగాలు వస్తున్నాయి అనేది వాళ్ళకి నచ్చపోవచ్చు, ఇన్ని కంపెనీలు వస్తున్నాయనేది నచ్చపోవచ్చు. నన్నేం చేయమంటారు అధ్యక్ష? ఒక్కొక్క కంపెనీ మేము పట్టుకొస్తున్నాం, పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొస్తున్నాం. ఇరవై ఐదు పాయింట్ మూడు శాతం భారతదేశంలో పెట్టుబడులు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో వస్తున్నాయి. ఇక్కడున్న సహచార మార్చులు మా బీసీ జనార్దన్ రెడ్డి గారు, టీజీ భరత్ గారు, దుర్గేష్ గారు, మేమందరం ఒక జీవోఎంలో ఉన్నాం. మేమందరం కలిసికట్టుగా చేస్తున్నాం కనుకనే ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తున్నాయి, పరిశ్రమలు వస్తున్నాయి, ఇరవై లక్షల ఉద్యోగాలు మేము కల్పిస్తాం అధ్యక్ష.
ఓకే ప్లీజ్ ఎల్ఓపి గారు
అధ్యక్ష, మా సభ్యులు స్ట్రైట్గా అడిగిన ప్రశ్న ఏంటంటే, విశాఖ విశాఖ నగరంలో ఉన్న విలువైన భూముల్ని మీరు వచ్చి తొంభై తొమ్మిది ప్రశ్న ఇస్తున్నారు. అది ఇచ్చిన దాంట్లో పారదర్శకత లోపిస్తుంది. మీరు వచ్చి వారితో ఏం సంప్రదింపులు చేసుకుంటున్నారో ప్రపంచానికి తెలియాలి, కానీ మాకు తెలియదు, ప్రపంచానికి కూడా తెలియదు. మీరు లోపాకారిగా చేస్తున్నారు. ఆ నేపథ్యంలో ఈ అదే సంస్థలు మన పక్కనున్న రాష్ట్రంలో, అదే హైదరాబాద్లో కానీ బెంగళూరులో కానీ పారదర్శకతతో బిడ్డింగ్కి వెళ్ళి వాళ్ళు వచ్చి కోట్లాది రూపాయలతో కొంటున్నారు. ఇక్కడికి వచ్చినప్పుడు వచ్చి ఊరికనే తొంభై తొమ్మిది పైసలుగా మీకు ఇస్తున్నామని చెప్తున్నారు అనేది మా ప్రశ్న అధ్యక్ష. దాని తర్వాత భావం అధ్యక్ష. దానికి వచ్చి వారు వచ్చి ఎకో సిస్టమ్ గురించి చెప్తున్నారు అధ్యక్ష. వైజాగ్లోను IT park eco సిస్టాన్ని రెండు వేల నాలుగులోనే మేము ప్రారంభించాం అధ్యక్ష. ఆ రోజున నేను మినిస్టర్ని. I may stand I may stand this authority this authority I T I T పార్క్ని, IT media, I T ఇల్ని నేను స్థాపించాను.
please please ఏమ్మా అమ్మా కూర్చోమ్మా, గారు కూర్చోండి
మీ మీ బీజేపీ ఎమ్మెల్యే అడగండి అధ్యక్ష. వీళ్ళు కాదు, వీళ్ళు కాదు, మీరు కాదు, మీ మీ నాన్నగారు అడుగు చెప్తారు, మీ మీ తండ్రి గారు అడుగు చెప్తారు. రెండు వేల రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఏం చేశారో చెప్పండి.
ప్లీజ్ ప్లీజ్
ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన అధ్యక్ష అధ్యక్ష రెండు వేల పద్దెనిమిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత
అమ్మా కూర్చోండి please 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 please
ఏ
కూర్చోండి కూర్చోండి ప్లీజ్, కూర్చోండి కూర్చోండి కూర్చోండి
రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే మీరు ఇకో సిస్టమ్ గురించి ఈ డేటా సెంటర్ మారుతారో, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ అధికారంలోకి వచ్చిన తర్వాత అదానీ డేటా సెంటర్ వచ్చి ఎవరైతే అధ్యక్ష అమలు చేశారు? స్వయాన అదానీ వచ్చి చెప్పాడు కదా అధ్యక్ష, ఇది తెలియదు అధ్యక్ష.
అమ్మా కూర్చోమ్మా.
అయినప్పటికీ కూడా వాటి గురించి సంప్రదింపు చేయడానికి, డిస్కస్ చేయడానికి, దీని మీద సపరేట్ డిబేట్ చేస్తున్నాం సార్ ఇండియన్ సర్టిఫికేట్. కానీ కానీ ఈరోజు ఈరోజు ఈ ప్రశ్నకి ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం లోపాకారిగా మీకున్న మీ మీకున్న లావాదేవీలతో మీ స్వార్థ ప్రయోజనాల కోసం అధ్యక్ష నేను చెప్తాను అధ్యక్ష, వైజాగ్లో గీతం భూములు అధ్యక్ష, వాళ్ళ కుటుంబానికి వచ్చి ఐదు వేల కోట్ల భూముల్ని ఏ రకంగా అప్రంగా కట్టబెడతారు అధ్యక్ష? ఎంతమందికి ఉద్యోగాలు ఇస్తారు అధ్యక్ష? గీతం ఐదు వేల కోట్ల భూముల్ని కట్టబెడతారు అధ్యక్ష, కట్టబెడతారు అధ్యక్ష. ఇది ఇది న్యాయం అధ్యక్ష, ఇది సమాధానం అధ్యక్ష.
Please please please
కాబట్టి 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 ఈ ప్రభుత్వం చేస్తున్న ఈ భూదోపిడికి ఈ భూదోపిడికి ఈ లాలూచికి లాలూచికి నిరసనగా లాలూచి నిరసనగా ఈ దందానికి నిరసనగా మీరు చేస్తున్న ప్రజా వ్యతిరేకమైన విధానం నిరసనగా ఈ ప్రశ్న నుంచి మేము వాటి వాకౌట్ చేస్తున్నాం అధ్యక్ష, ప్రొటెస్ట్ చేస్తున్నాం అధ్యక్ష.
please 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 మంత్రి గారు ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి కూర్చోండి.
అధ్యక్ష
శ్రీకాంత్ కూర్చోండి, శ్రీకాంత్ శ్రీకాంత్ కూర్చోండి.
అధ్యక్ష
అమ్మా కూర్చోమ్మా
అధ్యక్ష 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 నేను ఇప్పుడు ఐదు కంపెనీలకి మేము భూమి, ఒక్క నిమిషం, ఐదు కంపెనీలకి మేము భూములు కేటాయిస్తాం జరిగింది తొంభై తొమ్మిది పైసల్లో. దాంట్లో టీసీఎస్, కాగ్నిజెంట్, ఏఎన్ఎస్ఆర్, రహేజా కార్ప్, అదేవిధంగా మదర్సన్ ఇంటర్నేషనల్కి మేము భూములు కేటాయించాం అధ్యక్ష. అధ్యక్ష ఇప్పుడు ఉర్సా అన్నారు, ఛాలెంజ్ చేశాను, మాట్లాడలేకపోయారు. ఇంకొకరికి ఎవరికో ఇచ్చామన్నారు, అసలు కేటాయింపే జరగలేదు, వాకౌట్ చేస్తారు. ఏంటి అధ్యక్ష ఇది?
ప్లీజ్.
వాస్తవ సత్య దూరం మాటలు మాడితే ఇట్లానే ఉంటుంది అధ్యక్ష. అధ్యక్ష ఎందుకు ఇలాంటి కంపెనీస్ మేము ల్యాండ్ ఇస్తామంటే అధ్యక్ష, ఒక్క IT ఉద్యోగం వల్ల సుమారుగా ఐదు నుంచి ఆరు ఇండైరెక్ట్ జాబ్స్ కూడా క్రియేట్ అవుతాయి అధ్యక్ష. అంటే ఒక అరవై ఐదు వేల మందికి మనం సుమారుగా అరవై ఐదు నుంచి డెబ్బై వేల మందికి మనం IT ఉద్యోగాలు కల్పిస్తే మూడున్నర లక్షల నుంచి నాలుగు లక్షల మందికి ఇండైరెక్ట్ జాబ్స్ అనేది వస్తుంది అధ్యక్ష. అంటే ఈ సెకండరీ ఇండస్ట్రీస్ కూడా హెల్త్ కేర్ కానివ్వండి, ఎడ్యుకేషన్ కానివ్వండి, ఈ రీటైల్ కానివ్వండి, రెస్టారెంట్స్ కానివ్వండి, ఎంటర్టైన్మెంట్ కానివ్వండి, ఇది మొత్తం ఎక్కువ సిస్టమ్ మొత్తం కిక్ స్టార్ట్ అనేది అవుతుంది అధ్యక్ష. అధ్యక్ష మా అంచనా ప్రకారం అధ్యక్ష ఈ ఒక యాభై వేల IT ఉద్యోగస్తులు ఒక సిటీలో ఉద్యోగాలు వస్తాయి అధ్యక్ష, డైరెక్ట్గా సుమారుగా one billion dollars one billion dollars ఆ ఎకానమీకి ప్రతి ఇయర్ వస్తుంది అధ్యక్ష. One billion. మా లక్ష్యం ఏంటంటే ఐదు లక్షలు అధ్యక్ష. సో పది బిలియన్ డాలర్స్ ఒక విశాఖపట్నం ఎకోసిస్టానికి ప్రతి సంవత్సరం ఎకనామిక్ యాక్టివిటీ చేయాలనే లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం అధ్యక్ష. సో ఇది ఒక సిస్టమేటిక్గా చేస్తున్నాం అధ్యక్ష. ఎందుకు వర్కౌట్ చేశారు ఇంకా నాకు అర్థం లేదు. ఎందుకంటే బొత్స గారికి అదొక ఫ్యాషన్, ఎట్లా వస్తారు అట్లా వెళ్తారు అధ్యక్ష. ఈ తలుపు నుంచి వెళ్తారు, ఆ తలుపు నుంచి వెళ్తారు, మళ్ళీ ఈ తలుపు నుంచి వస్తారు. అదొక ఫ్యాషన్ కింద మారింది అధ్యక్ష. మేము చాలా ట్రాన్స్పరెంట్గా పారదర్శకంగా మేము ఇచ్చాం, కేటాయింపులన్నీ ఇచ్చాం. ఆయన ఒక ప్రశ్న అడిగారు, వాళ్ళ దగ్గర నుంచి మీరు ఏం తీసుకున్నారు అధ్యక్ష? టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ అధ్యక్ష, T C S, they're one of the largest I T players. Yes, నన్ను క్రిటిసైజ్ చేయాలంటే ఒక విషయంలో క్రిటిసైజ్ చేయొచ్చు అధ్యక్ష. నేను బాంబే హౌస్కి వెళ్ళాను. టాటా సన్స్ చైర్మన్ చంద్ర గారు నువ్వు ఒకసారి రా, I want to discuss with you అంటే నేను ఆయన బాంబే హౌస్కి వెళ్ళాను. ఆ బాంబే హౌస్లో ఒక కప్ టీ ఇచ్చారు అధ్యక్ష. నేను క్రిటిసైజ్ చేయాలంటే టీ గురించి క్రిటిసైజ్ చేయండి, no problem, that's it. Second, వాళ్ళు ఏమడిగారు, కాగ్నిజెంట్. కాగ్నిజెంట్ అంటే క్రిటిసైజ్ చేయొచ్చు అధ్యక్ష, ఎందుకంటే వాళ్ళకు ఒక నాకు ఒక కప్ కేక్ ఇచ్చారు అధ్యక్ష. నేను వాళ్ళ వాళ్ళ ఆఫీస్కి వెళ్ళినప్పుడు, దావోస్లో వాళ్ళ షాలేకి వెళ్ళినప్పుడు, ఆ రోజు నా పుట్టినరోజు అధ్యక్ష, ఒక కర్టసీగా కప్ కేక్లో క్యాండిల్ పెట్టి నా చేత బ్లో చేయించారు అధ్యక్ష. సింపుల్. నేను క్రిటిసైజ్ చేయాలంటే అది క్రిటిసైజ్ చేయండి, అంతేగాని ఆధారాలు లేకుండా ఏదో చేసాం అధ్యక్ష. మేము ఒక లక్ష్యంతో పెట్టుకున్నాం, ఉద్యోగాలు కల్పించాలనేది మా లక్ష్యం. It's a prerogative of this government. నేను అడిగాను వాళ్ళని, మాకు ఇన్కమ్ కన్నా ఉద్యోగాలు మా లక్ష్యం, మేము ఉద్యోగాలు కల్పిస్తున్నాం, మేము ఎక్కడా లాలుచి పడాల్సిన అవసరం మాకు లేదు అని మేము చాలా స్పష్టంగా చెప్పాం అధ్యక్ష. అధ్యక్ష, మీరు ఒక్కసారిగా చూస్తే ఒక కియా మోటార్స్ వల్ల